సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో భాగంగా స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ముఖ్య కార్యకర్తల సన్నాహక సమావేశం ఏర్పాటు చేశారు. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నీటిపారుదల పౌర సరఫరాల శాఖ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, స్థానిక శాసనసభ్యురాలు పద్మావతి రెడ్డి, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు, ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్న, మాజీ ఎమ్మెల్యే చందర్రావులు పాల్గొని కార్యక్రమాన్ని ఉద్దేశించి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలోనే కోదాడ, హుజూర్నగర్ నియోజకవర్గాలు అత్యధిక మెజారిటీని అందిస్తాయని, అదేవిధంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నకు అదే మెజారిటీ ఇస్తామని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ విజయ పరంపర కొనసాగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలోని కాంగ్రెస్ పార్టీ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు Cheviti Venkanna Yadav, P C C delegate Chintakuntla Lakshminarayana Reddy, municipal chairperson Samineni Pramila Ramesh Pramila Ramesh పట్టణ అధ్యక్షులు వంగవీటి రామారావు, పారా సీతయ్య, చింతలపాటి శ్రీనివాస్, వివిధ మండలాల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీ తీసుకురావాలి అని పదే పదే చెప్తారు. అదే విధంగా మరి ఈ ఎన్నికలకు కూడా మీరందరూ కూడా ప్రయత్నించి మరి మీ మీ మండలాల్లో ఉన్న ఈ ఓట్లన్నీ కూడా మన క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన క్యాండిడేట్ తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేయించి అదే స్ఫూర్తితో ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొదలు పెట్టినో పెద్ద మెజారిటీ కోదాడ, హుజూర్నగర్ అక్కడ ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ ఇక్కడ ఎంపీ ఎంపీ ఎన్నికల్లో కానీ అదే స్ఫూర్తి తీసుకొని మనం ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అతి పెద్ద మెజారిటీతో తీసుకొస్తామని నేను మీ అందరినీ కూడా ఆ, ఆ, కోరుతున్నాను. దాదాపు పద్నాలుగు వేలు ఓట్లు ఉన్నాయండి ఇక్కడ మనకు. సో ఎట్లయితే మనం ప్రతి ఎన్నికలో మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీ తీసుకురావాలి అని పదే పదే చెప్తారు, అదే విధంగా మరి ఈ ఎన్నికలకు కూడా మీరందరూ కూడా ప్రయత్నించి మరి మీ మీ మండలాల్లో ఉన్న ఈ ఓట్లన్నీ కూడా మన క్యాండిడేట్ కాంగ్రెస్ పార్టీ నిలబెట్టిన క్యాండిడేట్ తీన్మార్ మల్లన్న గారికి ఓటు వేయించి అదే స్ఫూర్తితో ఏదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మొదలు పెట్టినో పెద్ద మెజారిటీ కోదాడ, హుజూర్నగర్ అక్కడ ఎమ్మెల్యే ఎన్నికల్లో కానీ ఇక్కడ ఎంపీ ఎంపీ ఎన్నికల్లో కానీ అదే స్ఫూర్తి తీసుకొని మనం ఈ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా అతి పెద్ద మెజారిటీతో తీసుకొస్తామని నేను మీ అందరినీ కూడా ఆ, ఆ, కోరుతున్నాను.
పోతాడు మీ పర్మిషన్ లేకుండా వచ్చిన నన్ను ఏమనుకోద్దు. తమ్ముడు తీన్మార్ మల్లన్న గారికి మా చంద్రరావు గారు చేయాల్సిన పని చేసి కూర్చున్నాడు.
మాజీ శాసనసభ్యులు.
ఓటుందో మీ అందరికీ మీ పట్టణంలో, మీ మండలంలో, మీ ఊర్లో ఓటర్ లిస్టు దానికి సంబంధించింది తీసుకొని ఆయా ఓటర్లను మీరు మరి వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి. అదేవిధంగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ప్రకటించింది. ఇరవై ఏడో తారీఖున పోలింగ్ ఉంది. మనందరం కూడా మన శక్తి మేరకు గ్రాడ్యుయేట్ వాళ్ళని ప్రోత్సహించాలి.